అంతా నేనే క్లీన్ చేయాలా. ఏం చేద్దాం, ఎంత పని ఉంది, అంత పని చేయాలా నేనే. ఇదంతా క్లీన్ చేయాలంట. ఆ పక్క ఈ పక్క, ఈ వాన వస్తుంది ఒక పక్క, ఏమి చేయాలా? ఏమి చేయాలా పని? అన్ని పనులు నేనే చేయాలా. కొమ్మ కట్టు చేయాలంట, అలా తింపోతుంది. గాలి వస్తే అదే పోతుంది. ఎందుకు ఊరికే వాళ్ళు చెప్తే వినరు. ఇదంతా కసువు కొట్టాలా, పొట్ట చూస్తే లావుంది, ఎట్లా వంగి కొట్టాలా అంతా. ఏమి నాదేమి, నాకేమి పట్టింది అంత. ఆకులు ఇవి, అట్లు. ఇది సీతాఫలము చెట్టు, ఇది సీతాఫలము చెట్టు. కాయలు ఇంతింత కాస్తాయి ఒక్కోటి, ఇంత లావు ఇంతింత ఉంటాయి, బాగా తీపి ఉంటాయి సీతాఫలము. బాగా ఉంటుంది ఈడ, చల్లగా ఉంటుంది. ఎండాకాలము చల్లగా ఉంటుంది, బాగా నిద్ర వస్తుంది. నన్ను ఈడే పనుకునే లావైనాను. ఎండాకాలం అంతా ఈడే పనుకుంటాను, ఈడ చల్లగా ఉంటుంది, లావైనాను. ఇది నా కథ. ఆకలి అవుతుంది, ఏమి తినేకి పండు కాసినాయేమో అని వస్తే ఒక్క పండు కూడా రాలేదు. ఏం చేయాలో ఏమో. అంతా బాగా ఉంది. అందరూ నన్ను దుబ్బోడా దుబ్బోడా అంటారు, ఎందుకో ఏమో అందరూ దుబ్బోడా అంటారు నన్ను. నేను ఫస్ట్ బక్కగా ఉంటే ఇప్పుడే లావైనాను. ఈడ పనుకుని లావైనాను. బాగుంది ఈడ నాకు. ఏమి చేస్తావు? అంతలో అందరూ పోతారు, నేనే ఇప్పుడు అంతా కసువు కొట్టాలా. వాన వస్తుంది ఒక పక్క, వాన గీన వస్తుంది, అంతా నేనే క్లీన్ చేయాలి. 100 రూపాయలు ఇస్తా అన్నారు, అంతే. దానికోసమే క్లీన్ చేసేకి వచ్చినాను. ఏమంటే నాకు పొట్ట లావుంది, వంగలేను, వంగితే బోర్లా పడతాను. అది భయము, వానాకాలం కదా. ఏదన్నా వంగి ఇప్పుడు ఆ పక్క దుంకి పోవాలా, దుంకాలంటే పొట్ట అడ్డము, యాడ దుంకుతావు?
ఈ పొట్ట నాకు లావు అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాకుంది. అంతా క్లీన్ చేయాలా. ఈరోజు అంతా వాన వచ్చింది, ఆకు అంతా చెట్టుదంతా కింద పడింది ఆకు. ఈ ఆకంతా తీసేసి క్లీన్ చేయాలన్నారు ఓనరు. నేను లావు ఉన్నాను, ఇంత లావు ఉంది పొట్ట, వంగలేను, ఏం చేయాలో అర్థం కాకుంది. ఇప్పుడు కొంచెం ఊడ్చినాను అంతే అయ్యేది నాకు, ఎక్కువ కాదు. ఇది సీతాఫలం చెట్టు, ఇది సీతాఫలం చెట్టు బాగా లావు లావు అయినాయి పండ్లు. అవి వస్తాయి, ఆ కోతి నా కొడుకు వస్తాడు, వాడు అంతా తింటాడు, కింద పాలేస్తాడు. అది వానికి వాళ్ళు తినడు, నన్ను తినేయడు. ఏం చేయాల? ఈ సీతాఫలం చెట్టు బాగా లావు, చెట్టు నిండా అయినాయి లావు లావు పండ్లు. ఏం చేస్తావు అట్లా? పొట్ట నుంచే ప్రాబ్లము, ఇంక ఏమి లేదు. బాగా ఉంటే బాగుంటుంది. అక్కడ దానిమ్మ పండు కాసింది, పండు అన్ని చిన్న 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 ఉన్నాయి, అవి తీపి భలే ఉంటాయి దానిమ్మ పండు. తర్వాత మల్లెపూలు ఉంది, చుక్క మల్లెపూలు, అవి పూలు దండిగా కాస్తాయి. గోరింటాకు ఉంది, కరేపాకు ఉంది, గోంగూర, పాలకూర అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఆ పక్క నేను దిగలేను, లావుంది పొట్ట. దానికోసమే ఇప్పుడు చూస్తాను, రేపు చూస్తాను పోతా. ఏమంటే ఇదా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. సీతాఫలము సీతమ్మ చెట్టు కింద బాగా నిద్ర వస్తుంది. అన్ని లావు సీతాఫలం పండ్లు ఇంత ఇంత లావు ఉన్నాయి. రేపు వస్తాను, మిషన్ వేసుకొని ఎక్కుతానో లేదో ఏమో. హనుమంతప్ప వస్తాడు పైకి, చిన్న చిన్న హనుమంతప్పలు వస్తాయి పైన చెట్టు మీదకి. ఆ చిన్న చిన్న హనుమంతప్పల్ని అడగాల, హనుమంతప్ప ఒకటి సీతాఫలం అని, అప్పుడు ఇస్తాడు హనుమంతప్ప. చిన్న హనుమంతప్ప నాకు ఫ్రెండులే, ఇస్తాడు. బాగుంది ఈడ. బాగుంది, బాగా చల్లగా ఉంటుంది ఈడ. ఏం చేస్తామా, ఇక్కడ ఎవరు పని చెయ్యరు, నేనే అంత కాంపౌండ్ మొత్తం కొట్టొచ్చినాను. ఇప్పుడే వాన వచ్చింది కదా, మొత్తం అంతా క్లీన్ చేసుకొని వచ్చినాను. ఇంక ఇది ఇంత ఉంది, ఇంక చెట్లు ఉన్నాయి, దానిమ్మ తోట ఉంది, గోంగూర అంతా క్లీన్ చేయాల రేపు. యాడైతుంది నాకు, పొట్ట ఇంతలా ఉంది, ఎక్కలేను. ఈడ ఎక్కి ఎక్కల, పైకి ఎక్కల, పైకి ఎక్కితే యాడైతుంది, పొట్ట బరువయింది చూడు, ఎక్కేకి రాదు, పొట్ట అడ్డము.
దానికోసమే చూస్తాను రేపు. రేపు చూసి ఆ పక్కంతా క్లీన్ చేస్తాను. ఏందో అంత అందరు నన్ను దుబ్బోడా దుబ్బోడా అంటారు. నేను ఫస్ట్ సన్నగుంటే ఇప్పుడే లావైనాను. సీతాఫలం పండ్లు బాగా తిని అప్పట్లో లావు అయిపోయినాను. నీకు కూడా ఇస్తాలే సీతాఫలం, ఇంత ఇంత లావు ఉంటాయి. ఓ బాగా కాస్తాయి ఇక్కడ. ఈడ నేను ఎండాకాలము వాచ్మెన్ డ్యూటీ చేస్తుంటే ఈడే పనుకుంటుంటే అప్పుడు పైన తెంపుకోవడము, తినడము, పనుకోవడమే అంతే. అట్లా లావైనాను. ఏం చేస్తాం. బాగుంది. కాకరకాయల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. బీన్స్, కాకరకాయ, ముల్లంగి అన్నీ పెట్టినారు ఓనరమ్మ. బాగుంది ఇక్కడ అంతా. రేపు వస్తానులే, ఈరోజు వద్దు. పొట్ట లావు, గ్యాస్ నిండుకుపోయింది. రేపు వస్తాలే.